హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా. పంపా నది తీరమున ఆ శబరి కొండలపైన, పంపా నది తీరమున ఆ శబరి కొండలపైన, బంగారు కోవెలలోన కొలువైన కోమల రూప, ఆ బంగారు కోవెలలోన కొలువైన కోమల రూప. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా. నీ మాలను నిష్టతో వేసి కడు భక్తితో ఇరుముడి కట్టి, నీ మాలను నిష్టతో వేసి కడు భక్తితో ఇరుముడి కట్టి, నీ అభిషేకము చేసి పడి పూజలు చేసితి దేవా, నీ అభిషేకము చేసి పడి పూజలు చేసితి దేవా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, హరిహర తనయ రావా. పూలను మాలగ చేసి నీ మెడలో వేసితి దేవా, పూలను మాలగ చేసి నీ మెడలో వేసితి దేవా, ఆడుతూ పాడుతూ దేవా నీ భజనలు చేసితి రావా, ఆడుతూ పాడుతూ దేవా నీ భజనలు చేసితి రావా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, హరిహర తనయ రావా. నీ పదఘోషల తోడ నీ సన్నిధి చేరితి దేవా, నీ పదఘోషల తోడ నీ సన్నిధి చేరితి దేవా, నీ దర్శనము కోరే నీ భక్తుల మొర వినరావా, నీ దర్శనము కోరే నీ భక్తుల మొర వినరావా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, హరిహర తనయ రావా. పిలిచిన పలికే దైవం మది తలచిన వరమిడు భాగ్యం, పిలిచిన పలికే దైవం మది తలచిన వరమిడు భాగ్యం. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరి గిరీశ రావా, హరిహర తనయ రావా.